నిజంగా చద్దన్నం తినడం వల్ల 100 రకాల రోగాలు నయమవుతాయా? ఈ మధ్య యూట్యూబ్లో చద్దన్నం తినడం వల్ల 100 రోగాలు నయం అవుతాయి, వందేళ్ల నాటి breakfast అని చెప్తున్నారు. 100 రకాల రోగాలు నయం అవ్వడం ఏంటో కానీ ఇది మాత్రం వందేళ్ల కిందటి బ్రేక్ఫాస్టే. ఇది వచ్చిన రోగాన్ని తగ్గిస్తుంది అని చెప్పను, కానీ సమ్మర్లో తరచుగా చద్దన్నం తినడం వల్ల ఒంట్లో వేడిని తగ్గించడమే కాకుండా సమ్మర్లో ఫేస్ చేసే ప్రాబ్లమ్స్ అంటే డీహైడ్రేషన్, మోషన్స్, ఇంకా నీరసం లాంటి ప్రాబ్లమ్స్ రాకుండా చూస్తుంది. ఒంటికి బలాన్ని ఇచ్చి అంటే ఇమ్యూనిటీని బాగా పెంచుతుంది. చద్దన్నాన్ని రెండు రకాలుగా చేసుకుంటారు. ఒకటి పాలు పెరుగు, ఇంకొకటి పెరుగు గంజితో. ఈరోజు నేను గంజితో చేసే చద్దన్నం చూపిస్తున్నాను. ఈ చద్దన్నము స్టీల్ గిన్నెలో కన్నా ఇలా మట్టి పాత్రలో చేసుకోవడం చాలా మంచిదండి. దీనికోసం మట్టి పాత్రలో నేను అన్నం తీసుకున్నాను. నైట్ డిన్నర్ తర్వాత మిగిలిన అన్నము దీంట్లో గంజి పోస్తున్నాను. ఈ అన్నం మునిగే అంతవరకు గంజి పోసుకోవాలి. ఇప్పుడు దీంట్లో ఒక కప్పు పెరుగు, మరీ చిక్కగా కాకుండా కొంచెం నీళ్లు పోసి చిలికిన పెరుగు వేసుకోవాలి. పెరుగు ఎప్పుడు చిక్కగా ఉండొద్దండి, కాస్త నీళ్లు పోసి చిలికిన పెరుగే తీసుకోవాలి. ఇప్పుడు ఈ అన్నంని గంజి పెరుగు మొత్తం కలిసేలా కలుపుకోవాలి. ఇష్టం ఉంటే ఉప్పు ఇప్పుడే వేసుకోవచ్చు. నేను మార్నింగ్ వేస్తున్నాను, ఇప్పుడేం ఉప్పు వేయట్లేదు. ఇప్పుడు దీంట్లో ఒక 2-3 పచ్చిమిర్చీలు ఇలాగే కాకుండా కొంచెం ఘాటు పెట్టి వేసుకోవాలి. ఇంకా మీ దగ్గర చిన్న ఉల్లిపాయలు ఉంటే పొట్టు తీసి డైరెక్ట్ అలాగే వేసుకోవచ్చు. లేదంటే కొంచెము పెద్ద సైజు ఉల్లిపాయలు ఉన్నాయంటే అవి పొట్టు తీసి క్లీన్ చేసి కొంచెము పెద్ద సైజు ముక్కలు కట్ చేసి వేసుకోవచ్చు. నా దగ్గర పెద్ద ఉల్లిపాయలే ఉన్నాయి, ఇవి వేస్తున్నాను. ఇవన్నీ వేసాక ఇప్పుడు దీనిపైన ఒక బట్ట పరిచి దీనిపైన అంటే మూత బదులుగా ఒక బట్ట కప్పి నైట్ అంతా అలాగే ఉంచితే మంచిగా ఫర్మెంట్ అవుతుంది. మూత పెట్టడం కన్నా బట్ట కప్పడం వల్ల గాలి బాగా ఆడుతుంది కదా, దానివల్ల బాగా ఫర్మెంట్ అవుతుంది. కానీ ఇంట్లో బొద్దింకలు ఇంకా ఏవైనా ఉన్నాయి, సేఫ్ కాదు అనిపిస్తే మాత్రము బట్ట కన్నా మూత పెట్టుకోవడమే బెటర్ అండి. నేనైతే ఇప్పుడు మూతే పెడుతున్నాను. పెట్టి ఒక పక్కన పెట్టుకోవాలి, కదపకుండా నైట్ అంతా అలాగే వదిలేయాలి. మార్నింగ్ వరకు చూడండి బాగా ఫర్మెంట్ అయిపోయింది, చిక్కబడింది, నైట్ ఉన్నట్టుగా లేదు. ఇప్పుడు ఈ ఉల్లిపాయలు పచ్చిమిర్చీలన్నీ ఒక పక్కన తీస్తున్నాను ప్లేట్లో, ఎందుకంటే దీంట్లో నైట్ ఉప్పు కలపలేదు. ఇప్పుడు ఉప్పు కలుపుకోవడం కోసం ఇవన్నీ పక్కకు తీస్తున్నాను. ఇప్పుడు దీంట్లో గల్లుప్పు వేస్తున్నాను.
టేస్ట్కి తగినట్టుగా ఈ ఉప్పు వేసుకొని ఈ ఉప్పు కరిగే వరకు కలుపుకోవాలి బాగా. ఒక అర నిమిషంలో కరిగిపోతుందండి. ఇది ఇలా బాగా కలిపేస్తే ఉప్పు అంతా కరిగిపోతుంది. అన్నం చూడండి, నైట్ కలిపినప్పుడు ఉన్నట్టుగా లేదు, పఫ్ అయింది కొంచెం, అంటే బాగా ఫర్మెంట్ అయింది. ఇప్పుడు ఈ అన్నము మనము దీంట్లో ఫస్ట్ నైట్ నానబెట్టుకున్నాం కదా పచ్చిమిర్చి ఇంకా ఉల్లిపాయలు, వాటి కాంబినేషన్తో తింటే చాలా బాగుంటుంది. ఇష్టం ఉంటే మామిడికాయ పచ్చడి కానీ నిమ్మకాయ పచ్చడి కానీ కాంబినేషన్ పెట్టుకోవచ్చు. సమ్మర్లో వారానికి 2-3 సార్లు కనుక ఈ చద్దన్నం తింటే మీకు వేడి చేసే ప్రాబ్లం అస్సలు రాదండి. ఒంటికి చాలా చలవ చేస్తుంది ఇది. మంచి ఇమ్యూనిటీ బూస్టర్. ఎందుకంటే మనము ఫర్మెంట్ చేసాం కదా, బాగా పులియబెట్టి తింటున్నాము, అది కూడా మట్టి పాత్రలో చేసుకుంటున్నాం కాబట్టి గుడ్ బ్యాక్టీరియా బాగా ఉంటుంది దీంట్లో. ఇది ఇంకా ఇత్తడి, స్టీల్ అన్ని గిన్నెల కన్నా మట్టి దాంట్లో చేసుకోవడం చాలా బెటర్ అండి. సమ్మర్లో ఇడ్లీ, దోశ, వడ ఇలాంటివి తింటే మళ్ళీ మళ్ళీ దాహం వేస్తూ ఉంటుంది, అంటే గొంతు ఆరిపోయినట్టు అనిపిస్తుంది, ఎనర్జెటిక్గా ఉండదు. కానీ చద్దన్నం తినడం వల్ల సాయంత్రం వరకు ఎనర్జెటిక్గా ఉంటుంది. అలాగే గొంతు ఆరిపోయినట్టుగా అనిపించదు, కడుపులో చల్లగా హాయిగా సాయంత్రం వరకు ఎనర్జెటిక్గా ఉంటారు. మీరు ట్రై చేసి చూడండి. ఇది మంచి ఇమ్యూనిటీ బూస్టర్ అండి. సమ్మర్లో బెస్ట్ breakfast ఇది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. కొత్తగా నా ఛానల్ చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.